Kurnool జిల్లా గూడూరు పట్టణంలో బంగారు వ్యాపారి కిడ్నాప్ కలకలం రేపుతుంది. గూడూరు పట్టణానికి చెందిన వెంకటేష్ పట్టణంలో బంగారు వ్యాపారం చేసేవాడు. వెంకటేష్ కు ఎమ్మిగనూరు రహదారిలో దుకాణాలు ఉన్నాయి. కొందరు గుర్తు తెలియని దుండగులు వెంకటేష్ కు ఫోన్ చేసి అద్దెకు దుకాణం కావాలని పిలిపించుకుని స్కార్పియో వాహనంలో కిడ్నాప్ చేశారు. ఈ దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి. కిడ్నాప్ విషయం తెలుసుకున్న వెంకటేష్ కుమారుడు నవీన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు కిడ్నాపర్లో ఒకరిని పట్టుకున్నారు. మిగతా వారి కోసం గాలిస్తున్నారు. దాదాపు కోటి రూపాయలు కిడ్నాపర్ డిమాండ్ చేసినట్లు సమాచారం. పోలీసులు వెంకట్ వెంకటేష్ ను కాపాడడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.
ఆపి ఫోర్ గుంజుకొని పోతా ఉన్నారు.
Kurnool జిల్లా గూడూరు పట్టణంలో బంగారు వ్యాపారి కిడ్నాప్ కలకలం రేపుతుంది. గూడూరు పట్టణానికి చెందిన వెంకటేష్ పట్టణంలో బంగారు వ్యాపారం చేసేవాడు. వెంకటేష్ కు ఎమ్మిగనూరు రహదారిలో దుకాణాలు ఉన్నాయి. కొందరు గుర్తు తెలియని దుండగులు వెంకటేష్ కు ఫోన్ చేసి అద్దెకు దుకాణం కావాలని పిలిపించుకొని స్కార్పియో వాహనంలో కిడ్నాప్ చేశారు. ఈ దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి. కిడ్నాప్ విషయం తెలుసుకున్న వెంకటేష్ కుమారుడు నవీన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు కిడ్నాపర్లో ఒకరిని పట్టుకున్నారు. మిగతా వారి కోసం గాలిస్తున్నారు. దాదాపు కోటి రూపాయలు కిడ్నాపర్లు డిమాండ్ చేసినట్లు సమాచారం. పోలీసులు వెంకటేష్ ని కాపాడడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.
ఆపి ఫోర్ గుంజుకొని.